ప్రభునందు అత్యంత ప్రియమైన Pavura Sandesam వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేడు ఉదయకాలమున అనుదిన ఆత్మీయ ఆహారమును ధ్యానించడానికి ప్రభు మీతో తన యొక్క పరిశుద్ధాత్మ దేవుడు ముచ్చరించడానికి ఇచ్చిన సమయం కొరకే ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం. వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాస్తూ ఒక చక్కటి మాట తెలియపరుస్తున్నాడు. మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తుడును ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యముంచుడి అని అపోస్తుడైన పౌలు యేసు ప్రభు వారికి ఒక చక్కటిని పేరును నామకరణం చేస్తున్నట్టుగా కనబడుతుంది. చక్కటి పేరు ఉదాహరిస్తున్నారు, ప్రబోధిస్తున్నారు, ఇక్కడ ఉప ఉపయోగిస్తున్నారు. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో, పరలోక రాజ్యమునకు పిలుపులో పాలు పాలి భాగస్థులమైన మనమందరమును ఎవరమంటున్నారు? పరిశుద్ధ సహోదరులము. మనము రక్షణ బాప్తిసం తీసుకున్నప్పుడు ఒప్పుకొనిన ప్రకారము ఏమని ఒప్పుకున్నాం? ఈ ప్రభువు మీదే మనం గురి నిలుపుదాం, ఈ ప్రభువునే మనము లక్ష్యం ఉంచుదాం, ఈ ప్రభువునే మనము సేవిద్దాం. శ్రమైనా కష్టమైనా ఇరుకైనా ఇబ్బంది వచ్చినా కానీ కుడికైనను ఎడమకైనను తొలగిపోకుండా ఈ ప్రభు యందే మనము గురి లక్ష్యము ఉంచుతామని నీటి బాప్తీసం తీసుకున్నప్పుడు మనం సేవకుని ద్వారా చెప్పిన మాటలు ఎందు లక్ష్యం ఉంచి ఆ ప్రకారమే నడుస్తున్న మనతో అపోస్తులైన పౌలు గారు తెలియపరుస్తున్నారు. ఏమంటున్నాడు? సహోదరులారా, మనము ఒప్పుకొనిన అపోస్తులుడును ప్రధాన యాజకుడైన యేసు మీద గురి నిలుపుడి, లక్ష్యము ఉంచుడి అంటున్నాడు. యేసు ప్రభుకి ఏం పేరు పెడుతున్నారయ్యా అంటే ఇక్కడ ప్రధాన యాజకుడు. మనం లోకంలో చూసుకున్నట్లయితే సుప్రీంకోర్టు కావచ్చు, హైకోర్టులో కావచ్చు, న్యాయమూర్తులు ఉంటారు. న్యాయమూర్తుల్లో ప్రత్యేకించబడిన వారిని ప్రధాన న్యాయమూర్తులు అంటూ ఉంటారు. అలాగే నాయకులలో ఒక ప్రత్యేకమైన పెద్దవారిని ఏమంటారంటే ప్రధానమైన నాయకుడు ఈయనేనయ్యా అంటూ ఉంటారు. కాపరిలో ప్రత్యేకత కలిగిన వారిని ప్రధాన కాపరి అంటూ ఉంటారు. ఈ మాటలన్నీ మన మనం చూసుకున్నట్లయితే ప్రతి మాటకు ప్రభువారు సరి అయిన వాడు, తగినవాడు యేసు ప్రభువారు. నిజమే, ప్రధాన కాపరి కలిగిన స్వభావం యేసు ప్రభు కలిగి ఉన్నారు.
ప్రధాన యాజకుడు కలిగిన స్వభావం యేసు ప్రభువారు కలిగి ఉన్నారు. ప్రధాన యొక్క న్యాయాధిపతి అనటానికి యేసు ప్రభువారు తగిన వారుగా ఉన్నారు. ఒక తల్లిగా ప్రభు తల్లి తగిన వారుగా ఉన్నారు. ఒక తండ్రిగా ఒక బాధ్యత కలిగి ప్రభు తగిన వారిగా ఉన్నారు. ఒక రక్షకుడుగా మనందరిని రక్షించడానికి ప్రభు తగినవాడుగా ఈ లోకానికి వచ్చాడు. మనందరి పాపం నుండి విమోచించడానికి తగినవాడుగా ఈ లోకానికి వచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీటన్నిటికీ సరి అయిన వాడు, తగినవాడు యేసు ప్రభువారు. అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, ఇదిగో ఈ ప్రభువారు ప్రధాన యాజకుడైన ప్రభువారు. పాత నిబంధనలో ఉన్నారు ప్రధాన యాజకులు, కొత్త నిబంధనలో కూడా ప్రధాన యాజకులు ఉన్నారు. ప్రధాన యాజకుడు తగిన వాడుగా యేసు ప్రభువారు ఇక్కడ మనకు కనపడుతున్నారు. కాబట్టి ఆయన మీద మన గురిని నిలపాలి, ఆయన మీద మన లక్ష్యము ఉంచాలి. సహోదరి సహోదరుడా, ఎవరిపైన నీ గురించుతున్నావు? ఎవరిపైన నీ లక్ష్యం ఉంచుతున్నావు? ఒకవేళ చదువుతున్న నీవు ఉద్యోగం మీద గురి పెడుతున్నావేమో, ఉద్యోగం చేస్తున్న నీవు ఇంకా పై స్థాయికి వెళ్ళాలని లక్ష్యం కలిగి ఉన్నావేమో, తప్పులేదు, ఉంచు. దీనికంటే ముందు ఈ వీటన్నిటిని చక్కదిద్దగలిగిన, సరిచేయగలిగిన దేవుని వైపు నువ్వు లక్ష్యం ఉంచినట్లయితే నువ్వు అనుకూల ఆలోచనలన్నింటినీ సఫలపరిచే దేవుడు. ఆయన నీ పక్షం నుండి నీ యొక్క ఆలోచనలన్నింటినీ సఫలపరిచి సమకూర్చి చేయగలిగిన గొప్ప దేవుడు. కాబట్టి ఈ ప్రధాన యాజకుని మీద మనము ఏం కలిగి ఉండాలి? గురి కలిగి ఉండాలి. యేసు వైపు లక్ష్యము చూడాలి. ఆనాడు పేతురు యేసు వైపు చూసినంతసేపు నీటి మీద బాగానే నడిచాడు. లోకము, సముద్రము, ఆ గాలి వైపు చూడగానే సముద్రంలో మునిగిపోవటం మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభు మీద గనక నీ నా గురి పెట్టగలిగినట్లయితే మన జీవితం సార్థకమగునుగాక, మన ఆలోచనలన్నింటినీ సఫలము చేయునుగాక. కొన్నిసార్లు మన నాయకులు చూస్తూ ఉంటుంటే ఆ నాయకులను ఏర్పరచుకున్న తర్వాత ఈ ఆ నాయకుడు సరైన పని చేయకపోతే ఎందుకు ఎన్నుకున్నావురా ఈ నాయకుడిని అనుకుంటూ ఉంటాం. లేకపోతే మన ప్రాంతంలో ఒక స్టేషన్ కానీ ఒక మరి బస్ స్టేషన్ కానీ ఏర్పాటు చేసినట్లయితే బస్సులు ఆగకపోతే ఎందుకు ఈ స్టేషను అనుకో అని చెప్పుకుంటూ ఉంటాం. అలాగే ఒక పోలీస్ స్టేషన్ పెడితే ఆ పోలీసు వారి న్యాయాన్ని మనం ఇవ్వట్లేదు అనుకోండి, సరిగ్గా ఎందుకు పెట్టారా అని అంటూ ఉంటాం. కానీ ప్రభు విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఈయన ప్రధాన యాజకుడుగా ఉన్నాడు. అనగా ప్రజలకు సరిపోయిన వాడిగా, మనకు తగిన వాడిగా మనకి కనపడుతున్నాడు. యేసు ప్రభు వారిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చక్కటి ప్రధాన యాజకుడు కలిగిన స్వభావము కలిగిన వాడు.
ప్రేమ కలిగిన వాడు, యాజకుడు ఏదైతే పని ఉందో ఆ పని చేసేవాడిగా ఉన్నాడు. కొత్త నిబంధనలో యాజకులు మనం చూసుకున్నట్లయితే ప్రధాన యాజకుడుగా ఉన్న కైపా యేసు ప్రభునే పట్టుకోవాలని, మరణానికి పాత్రుడు చేయాలని చెడ్డ ఆలోచన కలిగి ఉన్నారు గమనించి. కానీ అలాంటి ఆలోచనలు ప్రధాన యాజకుడికి ఉండకూడదు. కాబట్టి ప్రభువు చూసుకున్నట్లయితే తండ్రికి లోబడిన వాడుగాను, తండ్రికి విధేయుడుగాను ఉన్నాడు. కాబట్టి ఇట్టి ప్రధాన యాజకుడు అయిన యేసు అని సంబోధిస్తున్నాడు అపోస్తలుడైన పౌలు గారు. కాబట్టి నిజంగానే మనకు సరిపోయినటువంటి తగినటువంటి ప్రధాన యాజకుడు, ప్రత్యేకించబడిన వాడు, లోక పాపములన్నింటినీ మోసుక మోసుకొని గొల్గొతా కొండ మీద పాపములన్నింటినీ పరిహరించిన వాడు. కాబట్టి అట్టి యేసు మీద మనం గురిని నిలబెడదాం. అట్టి యేసు మీద మన లక్ష్యాన్ని మనం పెట్టినట్టయితే ప్రభు గురి నిలిపిన వారందరినీ, లక్ష్య పెట్టిన వారందరినీ వారిని కాచి కాపాడి తోడేవద్దులు చేయును గాక. దేవునికి స్తోత్రం. దేవుడి యొక్క చిన్న మాటలు దీవించి ఆశీర్వదించి బలపరిచి ధైర్యపరచును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడును మహోన్నతుడైన మా గొప్ప దేవ, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ప్రధాన యాజకుడిగా నాయన మాతో నాయన మాకు కనపడుతున్నావు, మాకు ఉన్నావని, ప్రధాన యాజకులకు కలిగిన నాయన వాడిగా నీవు ఉన్నావని అపోస్తలుడైన పౌలుగా తెలియపరుస్తున్నారు ప్రభా. అవును, ప్రత్యే యాజకుల్లో ప్రత్యేకించమైన వారిని నాయన ప్రధాన యాజకుడు, అదేవిధంగా ప్రభా మేమును కూడా యాజకుల సమూహము అని అపోస్తలుడైన పౌలుగా తెలియపరుస్తున్నారు ప్రభా. మాకు సరైన వాడని వాక్యం తెలియపరుస్తుంది. ప్రభుత్వం ఒకసారి జ్ఞాపకం చేసుకుని సహాయం దయచేయండి. మరి ముఖ్యంగా నాయన ఈ మాటల ద్వారా నాతో మాతో మాట్లాడారు. మేమందరము ఈ ప్రధాన యాజకుడైన నీ వైపు గురి నిలపాలి అని తెలియపరుస్తున్నావు, లక్ష్యం ఉంచాలని తెలియపరుస్తున్నారు. లోకంలో ఎవరు ఎవరి వైపు లక్ష్యాలు ఉంచుతున్నాం కానీ అవి సఫలీకృతం కావట్లేదు ప్రభా. నీ మీద కనుక మా గురి నిలబెట్టినట్టయితే నీవు సఫలీకృతం చేయటమే కాకుండా ఉన్నతమైన స్థితిలో తీసుకువెళ్ళగలిగిన వాడు అని నీ వాక్యము ద్వారా అనేక మాటలు మాకు తెలియపరుస్తున్నావు ప్రభా. అందునిమిత్తం నాయన ఈ యొక్క మాటలు వింటున్న వీక్షకులు ప్రభా నీ వైపు గురి పెట్టుకోలాగున, నీ వైపు లక్ష్యం పెట్టుకునేలాగున మరొక్కసారి వారికి జ్ఞాపకం చేసినందుకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. భక్తులందరూ అనేకులు ప్రభునైనా, యాకోబు, ఇస్సాకు, అబ్రహాములు ప్రభునైనా నీ వైపు గురి పెట్టుకున్నారు ప్రభునైనా. వారు నాయన మంచి భక్తులుగా పేరు తెచ్చుకున్నారు ప్రభా. వారి యొక్క జీవిత ఆలోచన సఫలపరిచావు, గొప్పవారు చేశావు. అదేవిధంగా నాయన ఈ వాక్యం వింటున్న వీక్షకులందరికీ ప్రభునైనా నీ వైపు గురి లక్ష్యము పెట్టుకున్న వారందరినీ దీవెనకరంగా దయచేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నా మీ అందరికీ వందనాలు. ప్రైజ్.